ఎన్ని ప్రయత్నాలు చేసినా బూర నర్సయ్య గెలుపును ఆపలేరని బీజేపీ రాష్ట్ర నాయకులు kuntloor venkatesh goud అన్నారు. సోషల్ మీడియాలో నర్సయ్యపై ఆరోపణలు చేసిన వెంకటేష్ చందులపై హయత్ నగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అన్ని సర్వేలు నర్సయ్యకు అనుకూలంగా ఉండడంతో కావాలనే ప్రజల్లో తప్పుడు సంకేతం తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తున్నారంటూ మండిపడ్డారు. పెయిడ్ ఆర్టిస్టులను పెట్టి సోషల్ మీడియాలో అసత్య ఆరోపణలు చేస్తున్నారని, ఇలాంటి కుట్రలు మానుకోవాలని ఆయన హెచ్చరించారు. ప్రజలు అనుగమనిస్తున్నారని, ఎవరెన్ని కుట్రలు చేసినా బూర నర్సయ్య విజయం ఖాయమని venkatesh goud తెలిపారు.
క్రితం చామల కిరణ్ కుమార్ రెడ్డి భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి, కాంగ్రెస్ అభ్యర్థి డాక్టర్ boora narsaiah goud గారి పైన చేసిన అసత్యమైన ప్రచారం గురించి ఇలా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. ఎందుకంటే మిస్టర్ క్లీన్ క్యారెక్టర్ నోడు boora narsaiah goud గారు. ఈ రోజున స్థానికుడు ఒకటి వేయకుండా కాజీపేటకి సంబంధించిన వ్యక్తితోటి ఒక ఫేక్ వీడియో పెట్టి ఆయన క్యారెక్టర్ని డిఫమేషన్ చేయాలనే ఉద్దేశంతో చేస్తున్న ప్రయత్నం ఎంత దుర్మార్గం అంటే, ఆయన గెలుస్తుండు, కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది అని చెప్పే చామల కిరణ్ కుమార్ రెడ్డి ఫోర్ ట్వంటీ గతంలో కాంగ్రెస్లో చెప్పారు, రాహుల్ గాంధీ సంతకాన్ని కూడా ఫోర్జరీ చేసిండు, ఇటు ఫోర్ ట్వంటీ నా కొడుకు అని చెప్పేసి. అలాంటి వ్యక్తికి కొందరు తొత్తుల్లా వివరించి పెయిడ్ ఆర్టిస్టులు ఆయనకు సంబంధం సంబంధించింది కాకుండా ఆయనకి ఏం సంబంధం లేనటువంటి ఎన్ని భూములను ఈయన పేరెప్పి బదనాం చేసి ఎట్లాగైనా ఆయనను డిఫేమ్ చేయాలనే ఉద్దేశంతో ఓ కుట్రలో భాగంగా చామల కిరణ్ కుమార్ రెడ్డి కొంత పశ్చిమంలో కొంతమంది ఎవరైతే ఉన్నారో పెయిడ్ ఆర్టిస్టులు డబ్బులు తీసుకున్న వాళ్ళు మాట్లాడుతూ ఇలా రెండు రోజుల క్రితం చామల కిరణ్ కుమార్ రెడ్డి భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి, కాంగ్రెస్ అభ్యర్థి డాక్టర్ boora narsaiah goud.